ఈ మూడు డిస్టర్బ్ అయ్యి దానివల్లే క్యాన్సర్ వచ్చింది, క్యాన్సర్ లాంటి ఒక కండిషన్ వచ్చింది వాళ్ళకి అని అనడానికి మనకి ఏమైనా స్టడీస్ ఉన్నాయా? అంటే లైఫ్ స్టైల్ వల్ల, because మీరు అన్నారు స్మోకింగ్ లేకపోతే డైరెక్ట్ అంటే హెచ్పివి ట్రాన్స్మిషన్ అవన్నీ వాటికి డైరెక్ట్ ఎంట్రీవేస్ ఉన్నాయి.
అవును.
బట్ లైఫ్ స్టైల్ వల్ల డిస్టర్బ్ అయ్యి వాళ్ళకి క్యాన్సర్ వచ్చింది అనే కేస్ స్టడీస్ మనకు బయటపడ్డాయా?
అంటే ఇప్పుడు లైఫ్ స్టైల్ అంటే లైఫ్ స్టైల్ ఆల్టరేషన్ ఏంటి? స్మోకింగ్ అనేది లైఫ్ స్టైల్ ఆల్టరేషన్, అది లైఫ్ స్టైల్లో భాగం కాదు, భాగం కాదు.
అవి లేకుండా కూడా. రైట్.
చాలా మంది ఇప్పుడు వచ్చి చెప్తుంటారు, ఇప్పుడు వచ్చిన తర్వాత డాక్టర్ గారు నేను స్మోక్ చేయను, తాగను, బయట ఫుడ్ ఎక్కువ తినను, అయినా వస్తుంది. ఎందుకు వస్తుందంటే మరి ఇమ్యూనిటీ.
అదే అడుగుతున్నాను సార్.
ఇప్పుడు మన బాడీ ఇప్పుడు ఏమవుతుంది, కొంతమంది స్మోక్ చేస్తూనే ఉంటారు, క్యాన్సర్లు రావు. ఇంకా అది వాళ్ళ ఏమంటారు, వాళ్ళ జెనెటిక్ మేకప్లో పేరెంట్స్ నుంచి వాళ్ళకు భగవంతుడు ఇచ్చినట్టు బ్లెస్సింగ్ అది.
రైట్. అంతే కదా.
అది సో కొంతమందికి ఆ ఇమ్యూనిటీ ఉంటుంది, కొంతమందికి ఆ ఇమ్యూనిటీ ఉండదు. సో ఆ ఇమ్యూనిటీ కూడా చాలా ఇంపార్టెంట్ బాడీలో. ఎందుకంటే ఎప్పుడైతే బాడీలో ఇమ్యూన్ సిస్టమ్ స్ట్రాంగ్ ఉంటుందో అప్పుడు ఏ చిన్న మార్పులు అంటే అబ్నార్మల్ సెల్స్ వచ్చినా కూడా బాడీలో ఉన్నటువంటి ఆ ఇమ్యూన్ డిఫెన్స్ సిస్టమ్ ఏదైతే ఉంటుందో వెంటనే దాన్ని రికగ్నైజ్ చేస్తుంది. అంటే ఇమ్యూన్ సిస్టమ్కి ఏంటి, నార్మల్ సెల్స్ ఏంటని తెలుసు. నార్మల్ సెల్స్ ఉన్నప్పుడు గమని ఉంటుంది ఇమ్యూన్ సిస్టమ్. అబ్నార్మల్ సెల్స్, అది బ్యాక్టీరియా కావచ్చు, క్యాన్సర్ సెల్ కావచ్చు, ఏమైనా కావచ్చు, ఒకసారి అది ఉందంటే దానికి సిగ్నల్ వచ్చేస్తుంది, వెంటనే యాక్టివేట్ అయ్యి దాన్ని చంపేస్తుంది. ఇమ్యూనిటీ కూడా చాలా ఇంపార్టెంట్. మన ఇమ్యూనిటీ ఎలా పెంచుకోవాలంటే టు నెక్స్ట్ ఇప్పుడు నేను చెప్పినవి మూడు ఒక కారణాలు, ఎక్సర్సైజు, డైట్, హెల్త్. ఇంకా అది కాకుండా మనం ఎక్సర్సైజ్లో భాగంగా మనకు ఏమైనా సరే యోగా కావచ్చు, ప్రాణాయామం కావచ్చు, ఏమైనా సరే, because oxygenation అనేది బాడీకి కూడా చాలా ఇంపార్టెంట్.
ఆక్సిజనేషన్ అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే సార్ క్యాన్సర్లో కూడా ఈ ఆల్టర్నేటివ్ థెరపీస్ అని చెప్పి ఈ హైపర్బారిక్ ఆక్సిజన్ అది ఇస్తున్నారు.
ఆక్సిజన్
అవి నిజంగా పనిచేస్తారు సార్? ఏం చేస్తున్నారు బాడీలో?
అది ఒకప్పుడు ఇచ్చేవాళ్ళం హైపర్బారిక్ ఆక్సిజన్, ఎస్పెషల్లీ రేడియేషన్కి రియాక్షన్ వచ్చిన వాళ్ళకు హైపర్బారిక్ ఆక్సిజన్ ఇస్తే, అంటే రేడియేటెడ్ టిష్యూస్లో ఆక్సిజన్ తక్కువ ఉంటుంది, వచ్చి దానివల్ల కొంచెం కాంప్లికేషన్స్ వచ్చేవి. అంటే బోన్ నెక్రోసిస్ కావడము, స్కిన్లో అల్సర్స్ రావడం వచ్చేవి. సో అప్పుడు మా హైపర్బారిక్ ఆక్సిజన్ చేంబర్లోకి తీసుకెళ్ళి పెట్టేవాళ్ళం. ఇప్పుడు అది కొంచెం అబ్సలీట్ అయిపోయింది. ఇప్పుడు దాన్ని వాడడం, ఎందుకంటే ఈ రేడియేషన్ పద్ధతిలో చాలా అడ్వాన్సెస్ వచ్చేసాయి. సో అంత డ్యామేజ్ అయ్యేటటువంటి రేడియేషన్ ట్రీట్మెంట్ ఇప్పుడు లేవు, ఒకప్పుడు ఉండేవి. అందుకని సో ఇప్పుడు అది కనుమరుగైపోయింది, వాడడం లేదు. అది ఒక పెద్ద ప్రాసెస్. అది ఆ ఛాంబర్లోకి తీసుకెళ్ళాలి, దాన్ని ప్రిపేర్ చేయాలి, దాన్ని అంజలి ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఆ క్లాస్ట్రోఫోబియాని తట్టుకోవాలి పేషెంట్లు. ఆక్సిజన్ ఏంటి, ప్రతి సెల్లో ఇంజన్, సెల్లో హార్ట్ ఏంటి ఇంజన్, మైటోకాండ్రియా. మైటోకాండ్రియా పనిచేయాలంటే ఏం కావాలి, ఆక్సిజన్ బాగుండాలి.
అవును.
సో మనకు ఆక్సిజనేషన్ బాగుండాలంటే ఏం కావాలి, మన బ్రీత్ తీసుకునేది మన ఎన్విరాన్మెంట్ ఫస్ట్ బాగుండాలి.
అవును.
రెండోది మనం తీసుకునే శ్వాస తీసుకునేటటువంటి ప్రక్రియ కూడా బాగుండాలి, స్ట్రాంగ్ ఉండాలి.
కరెక్ట్, అంతే కదా సార్.
ప్లస్ లంగ్స్ హెల్తీగా ఉండాలి. ఇప్పుడు ఉన్నటువంటి పొల్యూషన్లో లంగ్స్ హెల్తీగా ఉండే అవకాశాలు తక్కువ. ఇప్పుడు మనం ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ అంటున్నాము, ఢిల్లీలో చూసుకుంటే అది చాలా డేంజరస్ లెవెల్లో ఉన్నాయి.
అంటే 371, 381 అంటే అది జనరల్గా లివబుల్ కండిషన్స్కి అనుగుణం కాదు అది.
అవును, కానీ అక్కడ బోల్డ్ మంది పాపులేషన్ అలాగే పడి పడి బతుకుతున్నారు.
బతుకున్నారు, తప్పదు ఇంకా.
They are more prone at risk కదా సార్? వాళ్ళకి మరింత
డెఫినెట్గా. ఇప్పుడు ఈ రోజు కాకుండా ఇంకా 10, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలకి ఇవన్నీ ఈ ఎఫెక్ట్స్ అన్నీ బయటపడతాయి.
యాడ్ అవుతాయి. సో వాళ్ళ ఇమ్యూనిటీని వాళ్ళు మరింత పెంచుకోవాలి అయితే.
పెంచుకోవాలి. సో ఇప్పుడు ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ బాగలేనప్పుడు ఎక్కడి నుంచి ఆక్సిజన్ వస్తుంది? ఓ పక్క చెట్లు లేవు, ఓ పక్క మనం బయట ఊరి బయట వెళ్ళి అంటే పల్లెటూరు వాతావరణం లాంటికి వెళ్ళాలంటే కష్టం. ఇప్పుడు సెంట్రల్ ఢిల్లీలో పనిచేసే వాళ్ళు ఇక్కడ నుంచి ఆఫీస్కి వెళ్ళాలంటేనే అర్ధ గంట పెట్టమని గంట పడుతుంది. నోయిడా దాటి వాళ్ళు వెళ్ళి వీకెండ్ వెళ్ళాలంటే కష్టం.
అవును.
కాబట్టి ఇంకోటి అంటే చెట్లు మనకి నిజంగా చెప్పాలంటే మనకు దాని యొక్క ఇంపార్టెన్స్ తెలియదు, కానీ ట్రీస్ అనేవి మనకు చాలా బ్లెస్సింగ్. మనం అటువంటి ఎంత పొల్యూషన్ ఉన్నాయి ట్రీస్ ఏం చేస్తాయి, ఆ పొల్యూషన్ అంతా ట్రీస్ తీసుకొని రాత్రి ఆక్సిజన్ వదులుతాయి మనకు. సో మనం దాన్ని ఇప్పుడు లక్కీగా ఏదో కొంచెం అవేర్నెస్ వచ్చింది, సంతోష్ గారు కొంతమంది గ్రీన్ ప్రోగ్రామ్ని కొంచెం ప్రాపగేట్ చేసి డెఫినెట్గా స్టార్ట్ చేశారు programme.
అవును,
So it was very good objective and very good initiative definitely.
for Telangana. Yes, that's true sir.
And I think తెలంగాణలో స్టార్ట్ అయిన ఆ ఉద్యమము ప్రతి ఒక్కరూ అడాప్ట్ చేసుకుంటున్నారు ఇప్పుడు.
చెట్ల ప్రాధాన్యత బాగా తెలిసిపోయింది.
ఎస్, మనకు బర్త్డే గిఫ్ట్ ఇంతకుముందు స్వీట్లు ఇచ్చేప్పుడు చాలామంది చెట్లు ఇస్తున్నారు, ఇంతకుముందు బొకే ఇచ్చేవాళ్ళు ఇప్పుడు ఇవి ఇస్తున్నారు.
అవును.
సో that's definitely ఆ చేంజ్. అది ఆ చెట్లు అనేవి ఫిల్టర్స్ అండి, ఎయిర్ ఫిల్టర్స్ అవి. మన లంగ్స్ ఎలాగో ఎన్విరాన్మెంట్కి చెట్లు అనేవి ఫిల్టర్స్. సో అవి ఎంత ఎక్కువ ఉంటే వాతావరణము అంత బాగుంటుంది. అది ఇంట్లో పరిసరాలు అయినా సరే, రోడ్డు దగ్గర అయినా. ఇప్పుడు ఎందుకంటే ఈ కన్స్ట్రక్షన్స్, బిల్డింగ్స్ వచ్చిన తర్వాత ఆ భాగంలో ఉన్న చెట్లు కొట్టేయాల్సిందే, కానీ దానికి రీప్లేస్మెంట్ అంటూ లేదు.
అవును, రైట్.
సో కాబట్టి ఆ ఎయిర్ పొల్యూషన్ని తగ్గించాలంటే మనకు చెట్లు ఒకటి కంపల్సరీ.
అవును,
సో అది, సో ఈ ఫ్యాక్టర్స్ని మనం గాన డెవలప్ చేయగలిగితే కొంతవరకు బెనిఫిట్ ఉంటుంది,
కొంచెం quality of life and living పెరుగుతుంది.
పెరుగుతుంది. ఎస్ ఎస్ డెఫినెట్గా.
మనం మామూలుగా ఫిజికల్ యాక్టివిటీ మీద ఇంత స్ట్రెస్ ఉంది కదా సార్, అయితే ఫిజికల్ యాక్టివిటీ ఇప్పుడు సెడెంటరీ జాబ్స్ ఉన్నవాళ్ళు ఇక్కడ నుంచి లేచి అక్కడికి వెళ్తారు, అక్కడి నుంచి లేచి ఇక్కడికి వస్తారు.
అవును
దానికి ఏమన్నా కొలమానం ఉందా? ఇంత 10,000 అడుగులు అంటారు, 10,000 అడుగులు ఏమన్నా స్టాండర్డ్ ప్రపంచ సూత్రం అంటారా?
అవును. అంటే అలా ఇప్పుడు 10,000 అడుగునే సూత్రం అని కాదు, అట్లీస్ట్ ఆ మాత్రం మినిమం ఆప్టిమల్గా నడవగలిగితే అది ఒక మనం ఒక 4 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు వాక్ చేసినట్లు. ఇప్పుడు ఎక్సర్సైజ్ చేయని వాళ్ళకు స్టెప్స్ మన జనరల్గా ఏం చేస్తాము, స్టెప్స్ ఎక్కమంటాము, స్టెప్స్ దిగమంటాము.
అవును
గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి కూడా మన వాళ్ళు లిఫ్టే వాడతారు.
అవును, కరెక్ట్.
ఏదో ఫోర్త్ ఫ్లోర్కి వెళ్ళాలా అర్థం ఉంది, దిగేటప్పుడు అసలు లిఫ్టే అవసరం ఉండదు. చాలామంది ఫాలో కారు. చాలా మనకు తెలియకుండానే కొన్ని అలవాట్లను మనం మార్చుకుంటే ఆ నడక అనేది వస్తుంది. మనకు టైం లేదు ప్రొద్దునే వెళ్ళి ఎక్కడికైనా బయటకు వెళ్ళి నడిచేదానికి. ఆఫీస్లో ఉన్నప్పుడు ఏం చేస్తామంటే, ఆఫీస్లో కూడా ఎస్పెషలీ సాఫ్ట్వేర్ ఆఫీసెస్లో వాళ్ళు కూడా లంచ్ అవర్ పెట్టింటారు, ఈవినింగ్ ఏదో స్నాక్ అవర్ ఏదో ఉంటుంది. కంపల్సరీ వాళ్ళకి ఏంటంటే ఒక ఇండోర్గా చిన్న యాక్టివిటీ, ఫిజికల్ యాక్టివిటీ పెట్టగలరు.
అవును,
ఎందుకంటే సెడెంటరీ కూర్చొని చేసే జాబే అది. లేదా ఇంకా వాళ్ళే ఒక హాఫ్ అన్ అవర్కో వన్ అవర్కి ఒకసారి బ్రేక్ తీసుకొని కొంచెం అంత ఆ డిసిప్లిన్ రావాలంటే ఎవరో ఒకరు బాధపడి ఇబ్బంది పడితే తప్ప రాదు.
అంతే కదా.
డ్యామేజ్ అయిన తర్వాత చాలామంది రియలైజ్ అవుతారు. డ్యామేజ్ కాకముందు రియలైజ్ అయ్యే వాళ్ళు కొంతమంది. ఇప్పుడు మన ఈ ప్రయత్నం అంతా ఏంటంటే ఎక్కువ కూర్చొని పని చేయొద్దండి, పని చేయండి, మధ్యలో బ్రేక్ తీసుకొని ఒక 10 నిమిషాలు నడవండి. అది నడవడం అంటే కింద రోడ్డు మీదకి వెళ్ళి నడవాల్సిన అవసరం లేదు. ఆఫీస్లోనే కారిడార్స్ ఉంటాయి కదా, కారిడార్స్లో కూడా నడవచ్చు, ఫోన్ మాట్లాడుకుంటూ నడవచ్చు, కూర్చొని మాట్లాడాల్సిన అవసరం. సో మన ఆ మైండ్ సెట్లో మనం ఆ డిసిప్లిన్ పెట్టుకొని అవకాశం వచ్చిన దగ్గర దాన్ని వాడుకోవాలి మనం.
ఆ ఫిజికల్ యాక్టివిటీ మాత్రం మస్ట్ ఇప్పుడు ఇవాళ రోజుల్లో.
కంపల్సరీ. అది లేకుంటే తిన్నది అరగదు, మనకు ఆ ఆక్సిజనేషన్ అనేది రాదు. క్యాలరీస్ బర్న్ కావాలంటే ఏం చేయాలి? కొంత మనం ఇప్పుడు లోపలికి పోయేది కాదు కదా.
ఇన్కమింగ్, అవుట్ గోయింగ్ రెండు
రెండు ఉండాలి. ఆ రెండు బ్యాలెన్స్ అయినప్పుడు డిసిప్లిన్. మనకంతా ఎక్కడ అవుతుంది? ఇక్కడ చాలా డిస్టర్బెన్స్ వస్తుంది. ఇన్కమింగ్ ఎక్కువ ఉంటుంది, అవుట్ గోయింగ్ తక్కువ ఉంది.